ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ పదకొండు తేదీ బుధవారం తులారాశి వారికి కోరుకున్న వ్యక్తి రాబోతూ ఉన్నారు. మరి ఇంతకీ జూన్ పదకొండు తేదీ బుధవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులకు మీరు కోరుకున్న వ్యక్తి ఏ విధంగా రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు, ఇంతకు ఆ వ్యక్తి ఎవరు,
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జూన్ మాసంలో బుధుడి యొక్క సంచారం తొలిగా జూన్ మూడవ తేదీన సంభవించడం జరిగింది. ఇకపోతే జూన్ మూడున బుధ బుధుడు మృగశిర నక్షత్రంలోనికి ప్రవేశించాడు. ఆపై జూన్ ఆరవ తేదీన బుధుడు మిథున రాశిలోకి ప్రవేశించడం జరిగింది. ఆ నెక్స్ట్ జూన్ తొమ్మిదో తేదీన బుధుడు ఆరుద్ర నక్షత్రంలోకి ప్రవేశించాడు. అనంతరం జూన్ పదహారవ తేదీన బుధుడు పునర్వసు నక్షత్రంలోనికి వెళ్తాడు. అయితే జూన్ ఇరవై రెండో తేదీన బుధుడు కర్కటక రాశిలోనికి సంచారం చేస్తాడు. జూన్ ఇరవై ఐదో తేదీన బుధుడు పుష్య నక్షత్రంలోనికి వెళ్తాడు. అందువల్ల జూన్ మాసంలో బుధ సంచారం ఆరు సార్లు జరుగుతుంది. ఇక జూన్ మాసంలో బుధ సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఆ రాసుల్లో ఒకటి ఈ తులరాశి. అవునండి, మీరు వింటున్న నిజమే. బుధ సంచారం కారణంగా తులరాశి వారికి కలిసి వస్తుంది. మీకు ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. బుధ సంచారం తులరాశి వారి అదృష్టాన్ని మరింత ప్రకాశవంతంగా చేస్తుంది. మీకు ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఈ రాశి వారికి ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తిని పెంపొందిస్తుంది. ఈ సమయంలో భూముల రేట్లు పెరగటం వల్ల తులరాశి వ్యక్తులు కోటీశ్వర్లు అవుతారు. రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ పెరుగుతుంది. వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు లక్షల నుంచి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతాయి. అయితే వ్యాపారాల నుంచి ఉద్యోగుల వరకు భూములపైన పెట్టుబడులు పెడుతుండటంతో ధరలు పెరిగి రాశివారు కుబేర్లు అవుతారు. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇళ్ల నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరుగుతుండటంతో భూముల ధరకు రెక్కలు వస్తాయి. సామాన్యుడు కూడా కోటీశ్వరుడుగా అవుతాడు. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. మీరు ఏది ఏది కోరుకుంటుంది మీకు జరిగి తీరుతుంది. మీరు కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరుగుతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్లో అయితే సతమతమవుతున్న ఈ తులరాశి వారి జీవితం ఒక్కసారిగా చేంజ్ అవ్వడాన్ని మీరు అస్సలు దాన్ని చూసి ఆశ్చర్యపోతారు. మీ లైఫ్ స్టైల్ అనేది టోటల్గా మారిపోతుంది.
మీకు డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. పెళ్లి కాని వారికి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. పెళ్ళైన వారి జీవితంలో ఆనందం ఉంటుంది. భార్యాభర్తలిద్దరూ అన్యోన్యంగా జీవితాన్ని లీడ్ చేస్తారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. లైఫ్లో ఊహించని స్థాయిలో సంతోషాన్ని అనుభవిస్తారు. చేసే ప్రతి పనిలోనూ అదృష్టం కలిసి వస్తుంది. అడుగుపెట్టిన ప్రతి రంగంలో విజయాలు సాధిస్తారు. అనేక ప్రయోజనాలు పొందుతారు. రెండున్నర సంవత్సరాలు మీకు తిరుగులేదని చెప్పొచ్చు. ఆర్థిక లాభాలున్నాయి. ప్రేమలో ఉన్న వారికి ఇబ్బందులను తొలగిపోతాయి. అన్నీ క్లియర్ అయిపోతాయి. పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తున్న వారు ఈ సమయంలో పెట్టుబడులు పెడితే భవిష్యత్తులో మంచి లాభాలను అందుకుంటారు. ఉద్యోగంలో ఉన్న వారికి పదోన్నతులు ఉన్నాయి. శనిగ్రహం వెండి పాదాలతో కదులుతుండడం మీకు బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ఊహించని ధన లాభాలు, స్థిరమైన ఆదాయం మరియు సంపద పెరిగే అవకాశాలుంటాయి. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధించడం, అడ్డంకులు తొలగిపోవడం వంటి అనుకూల ఫలితాలు కలుగుతాయి. గౌరవం మరియు గుర్తింపు వస్తాయి. సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట లభిస్తాయి. ప్రజల నుంచి గౌరవం పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వంటివి లభించే ఛాన్స్ ఉంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారం విస్తరించే సూచనలు ఉంటాయి. వీరు సాధారణంగా ఆత్మవిశ్వాసంతో ఉంటారు మరియు పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. కుటుంబంలో సంతోషం, సామరస్యం నెలకొంటుంది. అయితే ఈ యోగం యొక్క పూర్తి ప్రభావం జాతకంలోని ఇతర గ్రహాల స్థానాలు మరియు దశలపై కూడా ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా కుజుడు మరియు చంద్రుడు ఏ భావంలో ఉన్నారు, ఇతర గ్రహాల యొక్క దృష్టి ఎలా ఉంది అనే విషయాలు కూడా ముఖ్యమైనవిగా చెప్పబడుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ప్రతి ఒక్కరి ఆశీస్సులు ఉండడం జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్క గ్రహం యొక్క ఆశీస్సులు మీకు ఉండటం వల్ల మనసంతా సంతోషంగా ఉంటుంది, ఆనందంగా జీవిస్తారు. ఇకపోతే విద్యార్థులకు గ్రహాల ఆశీస్సులు ఉంటాయండి. ఇక ఆనందంగా జీవిస్తారు. అనుకున్న పనులన్నీ అనుకున్నట్లుగా ప్రతి ఒక్కటి కూడా అవుతూ ఉంటాయి. గురుడు, సూర్యుడు ఈ రాశి వారికి అనుకూల స్థానాల్లో ఉండటం వల్ల ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబ సభ్యులంతా శాంతిగా ఉంటారు. కెరీర్ పరంగా మంచి లాభాలున్నాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఉద్యోగాలు చేసేవారికి మంచి ప్రయోజనాలు ఉంటాయి. వేతనాలు పెరుగుతాయి. చాలా సంతోషంగా, ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా దానిలో వేగం పుంజుకుంటుంది. గతంలో నిలిచిపోయిన పనులు సైతం విజయవంతంగా పూర్తయ్యే సూచనలు కనబడుతున్నాయి. ఉద్యోగ రంగంలో ఉన్న వ్యక్తులకు సానుకూల మార్పులు గోచరిస్తూ ఉన్నాయి. మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. కొందరు ఉద్యోగంలో పదోన్నతి లేదా మంచి మార్పు ఆశించవచ్చు. వ్యాపారస్తులకు ఇది లాభదాయకమైన వారంగా చెప్పుకోవచ్చు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. పాత బకాయిలు వసూలవుతాయి. పెట్టుబడులు పెట్టడానికి అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. ఊహించని ధనలాభాలు ఉండే ఛాన్స్ ఉంది. ఆరోగ్య పట్ల ఎటువంటి ఆందోళన అవసరం లేదని గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. ఇకపోతే ఉత్సాహంగా ఉంటారు. అయితే అధిక శ్రమ వల్ల కొద్దిపాటి అలసట రావచ్చు. ఇక కుటుంబంలో ఆనందం, సుఖశాంతులు నెలకొంటాయి. బంధువులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఈ వారం ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే బెటర్ అని చెప్పుకోవచ్చు. తొందరపాటు నిర్ణయాలు నష్టం కలిగించవచ్చు. కోపాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే అది మీకే చాలా మేలు చేస్తుందని గుర్తుపెట్టుకోండి తులారాశి వారు.
ఇక అశ్విని నక్షత్రంలో బుధుడి సంచారం కారణంగా ఈ సమయంలో తులారాశి వ్యక్తుల తలరాత పూర్తిగా మారబోతుంది. ఆర్థికంగా అనేక లాభాలను పొందబోతున్నారు. వ్యాపారస్తులకు ఈ సమయం వరం లాంటిదని చెప్పొచ్చు. భారీ లాభాలతో పాటు ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించడం జరుగుతుంది. కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం లాంటివి చేస్తారు. ఉద్యోగస్తులు, విద్యార్థులకు తమ కెరీర్ పరంగా అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. అనారోగ్య సమస్య నుంచి ఈజీగా బయటపడతారు. ఎదుటివారితో మాట్లాడే సమయంలో మిమ్మల్ని నీరు మీరు గుర్తుపెట్టుకోండి, మీరు నిగ్రహించుకుంటే తిరుగులేని జీవితాన్ని పొందుతారు. బుధ సంచారం తులారాశి వారికి చాలా ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ఎంతో కాలంగా వసూలు కాని మొండి బాకీలు సైతం వసూలయ్యే సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఇక కుటుంబపరమైన ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోయేలా చేస్తుంది. మొండి బాకీలు వసూలయ్యే వసూలయ్యేలా చేస్తుంది అనమాట ఈ యొక్క గ్రహాల సంచారం అనేది. అయితే సంబంధాల్లో అపార్థాలు తొలగిపోయేలా చేస్తుంది. ఇకపోతే బుధ సంచారం కారణంగా తులారాశి వారికి లబ్ధి చేకూరుతుంది. ఈ జూన్ మాసంలో ఆరు సార్లు సంచారం చేస్తున్న బుధుడు తులారాశి వారికి ఊహించని లాభాన్ని కలిగిస్తాడు. ఇక ఈ సమయంలో తులారాశి వారికి అపారమైనటువంటి విజయం, కీర్తి, ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఏ పని చేసినా ప్రయోజనాలు కలుగుతాయి. ఏ పని చేసినా అటు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. మీకు అన్ని విధాలు లబ్ధి చేకూరుతుంది. రచన సామర్థ్యం ఉన్నవారు ఈ సమయంలో రాణిస్తారు. ఇక జూన్ పదకొండవ తేదీ బుధవారం తులారాశి వారికి కోరుకున్న వ్యక్తి రాబోతున్నారు. మీరు ఎవరినైతే వివాహం చేసుకోవాలనుకున్నారో అటువంటి వ్యక్తితో మీకు ఈ సమయంలో వివాహం అనేది కుదరబోతుంది. మీ యొక్క పెద్దల సంబంధంతో, పెద్దల ఒప్పందంతో మాత్రమే ఈ పెళ్లి జరుగుతుంది. అసలు మీరు భయపడాల్సిన అవసరమే ఉండదు. ఇరువైపుల కుటుంబ సభ్యుల మధ్య ఈ పెళ్లి జరగబోతుంది. బుధవారం అంటే జూన్ పదకొండు తేదీ బుధవారం తులారాశి వారికి మీరు ఎవరినైతే కోరుకుంటారో అటువంటి మీ ప్రేయసి లేదా ప్రేమికురాలతో మాత్రమే మీకు అంటే మీ కోరుకున్న వ్యక్తి రాబోతున్నారు అంటే ఆ వ్యక్తి మీరు కలుసుకోబోతున్నారు జూన్ పదకొండు తేదీన. కలవడంతో పాటుగా పెద్దల మధ్య ఈ యొక్క విషయాన్ని చెప్పడంతో వారు కూడా మీ పెళ్లికి అంగీకరించడం జరుగుతుంది. దాంతో ఇరు కుటుంబ సభ్యుల మధ్య మీ పెళ్లి సంబంధం అనేది నిశ్చయమవుతుంది. దాంతో తులారాశి వారు మీరు కోరుకున్న వ్యక్తి రావడం వల్ల చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటారనమాట. సో చూసారు కదా తులారాశి వారు జూన్ పదకొండు తేదీ బుధవారం తులారాశి వారికి కోరుకున్న వ్యక్తి ఏ విధంగా రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు, అసలు ఆ వ్యక్తి ఎవరనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for.